హాయ్ ఫ్రెండ్స్, మనకి నమస్తే. ముందు రోజు చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Maha_Shivratri పండుగ రాబోతుంది కదా ఈ నెల 15 తారీఖున. దాని మీద బ్యానర్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను వేరే లెవెల్గా మీకోసం. ఇప్పుడు నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీద లేకపోతే నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఉండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి. ఉండి 4 5 400. ఓకే ఓకే చూసుకోండి. చూసిన తర్వాత బ్యానర్ సైజ్ ఇలా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఏమంటున్నాను, దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ 3 డాట్స్ ఉంటాయి, ఇక్కడ దీనికి ఇచ్చేయండి. ఇలాగా ఇలా చేస్తే ఇదిగోండి చూసారు కదా, ఈ పక్క ఎన్టీఆర్ సారు, ఇక రౌండ్ ఉంది కదా బాక్సులు, దాంట్లో ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ పెద్ద కోసం దీనికి ఇచ్చేయండి, ఫోటో మీకు ఇచ్చేయండి, ఫోటో ఫ్రేమ్ మీకు ఇచ్చేయండి. చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను ఫోటో ఎలా పెట్టాలో. ఇదిగోండి ఇది తీసుకోండి. తీసుకొని మీరు ఇదిగోండి తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఒక ఫోటో తీసుకోండి. మీరు మీది కానీ మీ ఫ్రెండ్ కానీ ఎవరిదైనా. నేను నా ఫోటో పెట్టి చూపిస్తున్నాను ఫోటో. ఇవ్వండి, ఈ ఫోటో తీసుకుంటున్నాను. ఈ ఫోటో తీసుకొని దీన్ని ఇలా పెట్టుకోండి. ఇలాగా ఓకే చేసుకోండి. జూమ్ చేయండి, దీన్ని జూమ్ చేసి ఎందుకంటే చిన్న చేసి పెట్టుకోండి, చిన్నది ఇలాగా దీన్ని లాగ్ పెట్టుకోండి. ఓకే చూసారు కదా, వేరే లెవెల్కి ఉంటుంది ఇలాగా. ఇదిగోండి ఒకసారి క్లారిటీ చూపిస్తాను. ఇదిగోండి ఎన్టీఆర్ సారు, ఈ పక్క శివుడు. ఇదిగోండి శివరాత్రి శుభాకాంక్షలు. ఇదిగోండి 2 బాక్సులు పెట్టాను, రౌండ్ బాక్సులు, దాంట్లో పెట్టుకోవచ్చు మీ ఫోటోలు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నా లోగో ఉండేది ఇక్కడ, KSR best editor అని నా ఫోన్ నెంబర్ ఉండిద్ది. ఇక కాస్ట్ నాకు ఫోన్ చేయండి. దీంట్లో ఉండేది నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి రెండు ఇలాగా ఇలా పెట్టుకోవచ్చు. మీ ఫోటో కూడా ఇలా పెట్టుకోవచ్చు. నేను క్లారిటీగా నా ఫోటో పెట్టుకున్నాను ఒకటి, మీరు పెట్టుకోండి. అలాగా క్లారిటీ ఫోటో పెట్టుకోండి, బాగా కనిపిస్తుంది బ్యానర్లో. ఈ బ్యానర్ రోడ్డు మీద కట్టుకోవచ్చు. నేను 100% గ్యారంటీ ఇస్తాను ఏదైనా. ఓకే ఫ్రెండ్స్, ఇది కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఈ ఫైలు, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇవ్వండి ఇప్పుడు ఈ ఫోటో పెట్టే కదా, ఈ ఫోటో ఎలా చూపిస్తాను. ఈ ఫోటో మీకు ఇచ్చేయండి, ఇక డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ రెడ్ మార్క్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ డౌన్ కదా, దీనికి ఇచ్చేయండి. 2 MB వచ్చింది, ఫోటో ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది ఇది. ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఎడిటింగ్లతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియో ఎడిటింగ్తో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. మీ KSR best editor.